హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి బ్లౌజ్ కటింగ్. కటింగ్ చేసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో అయితే కొత్తగా ట్రైనింగ్ క్లాసెస్ అవుతున్నాయి, కొంతమందికి డౌట్స్ ఉన్నాయి, అన్నీ క్లియర్ అవుతున్నాయి. బ్లౌజ్ వివరంగా చెప్తున్నాము. మీకు ఇంకేదన్నా కావాలంటే కామెంట్ చేయండి, చెప్తాము. ట్రైనింగ్ క్లాసెస్లో ఫస్ట్ బేసిక్స్ ఏం నేర్చుకోవాలి, ఏది నేర్చుకోవాలి అన్నట్టు ఫస్ట్ నుంచి స్టార్టింగ్ చెప్తున్నాము. మిషన్ ఎలా తొక్కడము ఎలాగనేది. ఓకే ఫ్రెండ్స్, మీరైతే ఫస్ట్ చేసే పాయింట్ ఏంటంటే, మీరు బ్లౌజ్ కుట్టడము అనుకునేదే కాదు, మేము షాప్ లాగా కుట్టాలి, షాప్ కూడా పెట్టొచ్చు అని మీకు ఏదరికన్నా చాలా మందికి మేము కుట్టగలుగుతామా అని డౌట్ ఉంటుంది కదా, అవి ఏం డౌట్ ఉండదు. బ్లౌజ్ కట్ చేసి ఒక రెండే రెండు పాయింట్లు యూజ్ చేసుకుంటారంటే షాప్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఎవరైనా గిరాకీ కూడా కుట్టుకొని చాలా డెవలప్ కావచ్చు, మనీ కూడా ఎక్కువ తీసుకోవచ్చు, అంత బాగా వస్తుంది బ్లౌజు. నేను గ్యారంటీ ఇస్తాను. మీకు ఏదన్నా కావాలి అంటే కామెంట్ చేయండి కంపల్సరీ. వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీరు చివరి వరకు చూసి లైక్ చేయడం వల్ల మన వీడియోలు ముందుకు వెళ్తాయి. ఓకే, ఇప్పుడు మనం బ్లౌజ్ కటింగ్లోకి వెళ్దాము. మనం బ్లౌజ్ ఫస్ట్ కటింగ్ స్టార్ట్ చేసినప్పుడు ఏం చేయాలి, ఎలా కటింగ్ స్టార్ట్ చేయాలి, చాలా మందికి తెలియంది అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ లైనింగ్ అయితే వాటర్లో నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత కొంచెం ఐరన్ కానీ కొంచెం నీట్గా కానీ చేసుకోండి. ఫస్ట్ చేసుకున్న తర్వాత మనకైతే క్లాత్ ఇట్లా సింక్ అవుతుంది కదా, అక్కడ ఇక్కడ కాకుండా వంకర ఉండకుండా ఇలా నీట్గా చూసుకొని ఐరన్ చేసి ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత మనము ఉన్న ప్లేస్ నుంచి ఆపోజిట్ అయితే రెండు అంచులు రావాలి. ఇలాగా అంచులు మనకు ఆపోజిట్ పెట్టుకొని ఈ డబుల్ ఫోల్డింగ్ అనేది మన సైడ్ పెట్టుకోవాలి. పెట్టుకొని నీట్గా ఉందా ప్లస్ అయితే ఒక్కసారి అయితే మీరు ఇలాంటి స్కేల్ కానీ ఎల్ షేప్ స్కేల్ కానీ పెట్టుకొని ఇది కరెక్ట్ ఉందా మెజర్ చూసుకొని కింది వైపు కొంచెం వేసుకోవాల్సి ఉంటుంది కదా, ఇదంతా వంకర టింకర ఇది ఉండొద్దు, మనకు కరెక్ట్ ఉండాలి. లేకపోతే బ్లౌజ్ ఎగుడు దిగుడు వచ్చేస్తుంది కిందికి వీపు సైడు, అది ఏం లేకుండా చూసుకోండి. చూసుకున్న తర్వాత ఒక్క పాయింట్ అయితే ఫస్ట్ మీరు కుట్టు కోసం అయితే ఒక లైన్ వేసుకోండి. ఇది ఫస్ట్ మనకు యూజ్ అయ్యే పాయింట్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ ఇలా పట్టుకోండి. సేమ్ ఈ సేమ్ బ్లౌజ్ పట్టుకొని ఫస్ట్ మనం హైట్ పట్టుకోవాలి. హైట్ ఎక్కడి నుంచి పట్టుకోవాలి, ఈ షోల్డర్ ప్లేస్ నుంచి, ఫీట్ వేసిన షోల్డర్ ప్లేస్ నుంచి వీపు డాట్ వేసిన చూడు, ఇది ఇక్కడ వరకు ఇలా పట్టుకోవాలి. పట్టుకొని మీకు ఇక్కడ నుంచి ఇక్కడ వదిలేసినాం కదా కుట్టుకి, ఈ కుట్టుకు వదిలేసిన ప్లేస్ నుంచి మనం ఈ కుట్టుకు దగ్గరికి ఒక మార్క్ చేసుకొని మళ్ళీ పైన కుట్టుకు ఒకటి మార్క్ చేసుకోవాలి. అంటే మనం కుట్టేది ఈ స్టిచ్, మనము కట్ చేసేది ఈ స్టిచ్ అన్నట్టు. అంటే మనం పావు ఇంచు కంటే కొంచెం తక్కువ ఉంచుకోవాలి. ఓకే, ఫస్ట్ అయితే ఫస్ట్ పాయింట్ హైట్ అయిపోయింది. ఇవన్నీ తెలిసిన పాయింట్సే కాబట్టి మనకి ఏం తెలియంది ఆ 2 points ఏంటో చూద్దాం. ఫస్ట్ పాయింట్ అయిపోయింది కదా, సెకండ్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్లో నుంచి చుట్టుకొలత పెట్టుకోవాలి. ఇగో ఇలాగే సేమ్ పట్టుకోవాలి. కింది భాగంలో ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ మెజర్మెంట్ చేయాలి. కింద సేమ్ నడుము దగ్గర ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. పెట్టుకునేటప్పుడు మనకైతే ఇక్కడ అంచులు డాట్స్ వేస్తాం కదా, ఈ డాట్స్ వేసేది ఒక ఇట్లా 3/4 ఇంచ్ అయితే వదిలేసుకోవాలి. మన గెస్ ప్రకారం ఇక్కడ ఒక 3/4 ఇంచ్ వదిలేసి ఇలా పెట్టేసి ఇక్కడ స్టిచ్కి మార్క్ వేసుకోవాలి. ప్లస్ 2 ఇంచ్ ఎక్స్ట్రా వేసుకోవాలి ఖర్చు. Okay, first point second point అయిపోయింది. ఇది ఫస్ట్ పాయింట్, ఇది సెకండ్ పాయింట్ అయిపోయింది చుట్టుకొలత. ఇప్పుడు థర్డ్ పాయింట్ వచ్చేసి మనకు కింద నెక్ నుంచి ఇక్కడ నెక్ ఎంత ఉంది కింద సమానం ఇలా పట్టేసుకొని కింద నెక్ ఉంది, కింద నుంచి చూసుకోవాలి నెక్ పాయింట్ అనేది. ఇలా పెట్టేసుకొని మనకు కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఈ పాయింట్స్ ఫాలో అయితే కంపల్సరీ బ్లౌజ్ కటింగ్ అని వచ్చేస్తుంది. ఇది థర్డ్ పాయింట్. పాయింట్ పాయింట్ చెప్తున్నాను చూడండి. ఓకే, తర్వాత ఫోర్త్ పాయింట్ వచ్చేసి మనం కింది నుంచి బ్లౌజ్ అయితే మెజర్మెంట్ చేసుకోవాలి. ఎక్కడ చంక భాగంలో కింద నుంచి మన చంక భాగంలో ఒక మెజర్మెంట్ అయితే చేసుకోవాలి. ఇలా కింద కుట్టుకు వదిలేసుకొని ఇలా అయితే పెట్టుకొని మన స్టిచ్చింగ్కి ఎక్కువ పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయింది. మనకు వచ్చేది ఇప్పుడు ఫస్ట్ ఇవి నార్మల్ మెజర్మెంట్లు, ఇవి మనకు వచ్చే పాయింట్లు కాదు. మీకు 2 points తెలిస్తే బ్లౌజ్ వస్తుంది అన్న కదా, అది 2 పాయింట్ అంటే ఇప్పుడు ఇవి ఇదిగోండి ఫస్ట్ పాయింట్. ఇది ఫస్ట్ బ్లౌజ్ తీసుకోవాలి. బ్లౌజ్లో నుండి మనం సీదా పెట్టుకున్నా సరే మీకు కనబడే విధంగా చెప్తున్నాను. ఉక్సు పట్టి పట్టుకోవాలి. కాజపట్టి పెంచుడు పట్టి ఉంటుంది కాబట్టి మనకు కొంచెం మందికి అర్థం కాదు. ఉక్సు పట్టి పట్టుకోవడం వల్ల మనకి ఏమీ ఎక్కువ ఉండదు కాబట్టి ఇలాగ నీట్గా పెట్టేసుకొని మనకి ఈ ప్లేస్ నుంచి ఉక్సు పట్టి పెట్టుకునే ప్లేస్ నుంచి
మనమైతే ఉక్సు పట్టి నుంచి మెజర్ చేసుకోవాలి. ఈ మెజర్ చేసుకుంటప్పుడు చాలా మంది చేసే తప్పు ఏంటంటే ఇక్కడ మెజర్ చేసుకుంటప్పుడు ఇలా నీట్గా పెట్టేసుకోండి. ఇది లాగుతారు, లేకపోతే ఈ నెక్ కూడా ఒక్కొక్కసారి మన సంక డౌట్ కంటే కిందికి ఉంటుంది, అది క్రాస్లో వచ్చేసరికి క్రాస్ అయిపోతుంది. అలా చూసుకోకుండా కరెక్ట్గా స్ట్రేట్గా పెట్టుకోండి. ఇదిగోండి ఎగ్జాక్ట్ 9 ఉందండి, 9 9 హాఫ్ ఉంది, 9 హాఫ్ ఉంది. ఈ 9 హాఫ్ అయితే పెట్టుకోవాలి. ఇగో ఇలా చూడండి, ఇగో 9 హాఫ్ వచ్చింది కదా. ఇక్కడ మెజర్మెంట్ 9 హాఫ్ పెట్టేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ మెజర్మెంట్ అయితే తెలిసిపోయింది కదా. మనం ఇదైతే లైన్ స్కేల్ తోటి లైన్ అయితే వేసుకోవాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రా వేసుకోవాలి. ఓకే, వేసుకున్న తర్వాత మనకు చాలా మందికి తెలిసేది ఈ పాయింట్. ఇది ఫస్ట్ పాయింట్ అయిపోయింది కదా. చెస్ట్ పాయింట్ నుంచి వేసుకునేది మనకు ఫస్ట్ పాయింట్ అన్నట్టు, అంటే తెలియని పాయింట్లల్లా ఫస్ట్ మెజర్మెంట్ చేసేది అయితే ఇది. మీకు నేను ఆల్రెడీ నోట్స్తో సహా ఇచ్చిన ఈ పాయింట్ వైజ్గా నేను మన ఛానల్లో నోట్స్ కూడా ఉన్నాయి. ఇది మనకు నిర్ణయించుకోవాల్సింది. చాలా మందికి బ్లౌజ్ ఎంత సైజు ఉంది వాళ్ళ నెక్ ప్రకారం చెప్పమంటారు కదా, మనం అదేది చూసుకోకుండా ఒక్కొక్కసారి మన బ్లౌజ్ వైజ్గా కూడా చూసుకోవచ్చు. ఇలా కొలతల ప్రకారంగా వాళ్ళ కొలత బ్లౌజ్ ప్రకారం ఇదైతే నెక్ చాలా డీప్ ఉండదండి. డీప్ ఉన్న వాళ్ళకి మెజర్మెంట్ ఉంటుంది, డీప్ మెజర్మెంట్ వేరే చెప్పొచ్చు. ఇంకా నార్మల్గా మనకి ఇదైతే ఈజీగా ఇలాగే ఎట్లుందో అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, నేను ప్రతి దానికి మీకు 3000 అని చెప్తాను కదా, అలాగే చెప్తాను. ఇక్కడ మెజర్మెంట్ వచ్చేసి మనకు 5.5 వస్తుంది. 5.5 3 ఇంచెస్ అంటే 2.5 నెక్ వచ్చేస్తుంది, 3 ఇంచెస్ షోల్డర్ వస్తుంది. ఎందుకు ఇంత ఎక్కువ వస్తుంది అని ఆలోచిస్తారా? నెక్ అనేది డీప్ తిరగది కాబట్టి నెక్ ఎంత డీప్ ఉంటే మనకి ఇది అంత తక్కువ జరుగుతుంది. ఇది చాలా మందికి తెలియని పాయింట్ ఇదే. నెక్ డీప్ ఉంటే మనము 2 ఇంచెసే పెట్టుకుంటాం. మనం ప్రీవియస్ వీడియో చూడండి, నెక్ డీప్ పెట్టినప్పుడు నేను ఎంత పెట్టినో మీకు అర్థమవుతుంది. నెక్ డీప్ లేదు కాబట్టి దీనికి మనం నెక్ అనేది 2.5 దాకా పెట్టుకోవచ్చు. నెక్ డీప్ ఉంటే మనకు 5 సరిపోతుంది. ఇది 2 ఇంచెసే ఉంటుంది, ఇంకా 1.5 ఇంచ్ ఉంటుంది. ఇది 1.5 ఇంచ్ కంటే 2.2 ఏ ఉంటుంది. మీకు ఇదేమైనా డౌట్ ఉంటే ప్రీవియస్ వీడియో చూడండి డీప్ నెక్ కోసము. ఓకే, ఇప్పుడు మరి ఇదైతే పెట్టిండ్రు కదా మీరు 5.5, ఇది ఎంత పెట్టుకుంటారు అని అడుగుతారు కదా. నేనైతే 6.5 పెట్టేసుకుంటానండి. ఇది 6.5 పెట్టుకుంటే సరిపోతుంది. ఏ బ్లౌజ్ అయినా సరే మనకు 5.5 నుంచి 6.5 వరకు ఆమోల్ డౌన్ ఉంటుంది. చాలా మందికి తెలియని విషయం ఇదే. 5 కంటే కొంచెం తక్కువ ఉన్నది అంటే చాలా సన్నగా ఉన్నారు అన్నట్టు, 6 కంటే ఎక్కువ ఉందంటే చాలా లావు ఉన్నారు అన్నట్టు. మీడియం సైజులో అయితే ఇవే ఉంటాయి. చూడండి, మీరు గమనించండి. మళ్ళీ ప్లస్ మనం ఇక్కడ ఎంత పెట్టుకున్నామో 5.5, ఇక్కడ కూడా 5.5 ఇలా పెట్టుకోవాలి. క్రాస్ పోతుంది లైను, ఇలా క్రాస్ పోకుండా లైను మనం ఫస్ట్ మెజర్మెంట్ వేసుకుంటాం. ఇక పక్కా కొలత ఇదే ప్రకారంగా వస్తుంది, మనకు అస్సలు మారది. ఎందుకంటే ఇది చాలా డీప్ నెక్ కాదు కాబట్టి ఇక్కడ ఎంత ఉంటుందో ఇక్కడ అంతే పెట్టేసుకొని ఇలా మార్క్ అయితే వేసుకోవాలి. ఈ డీప్ నెక్ కాన వీటికి ఇది కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. ఇది కూడా పర్ఫెక్ట్ ఎట్లనో చెప్తా నేను ఆమోల్ డౌన్. ప్లస్ మళ్ళీ ఇప్పుడు మనం నెక్ అయితే ఇక్కడ ఎంత వేసుకున్నాము, 2.5 వేసుకున్నాం. ఇక్కడ కూడా 2.5 2.5 లైన్ వేసుకోండి. వేసుకొని మీకు ఇలా డ్రా చేసుకోవాలి.
డ్రా చేసి చాలా డీప్ ఉండదు కానీ కొంచెం బయటకు వచ్చేస్తే ప్రాబ్లం ఏం కాదు అని కింద నీట్గా ఉంటుంది కాబట్టి అంతే, ఇంత డీప్ సరిపోతుంది. మనకి ఏదన్నా పర్ఫెక్ట్ రాకుండా వాళ్ళు ఏమన్నా షోల్డర్ జారుతుంది అని మనకు కుట్టినప్పుడు అనిపిస్తే ఇది కొంచెం డౌన్ చేసుకోండి. ముందు భాగంకి వేసుకున్న ప్రాబ్లం ఏం కాదు. ఈ చిన్న point, 1 point, second first point, second point ఇవి గుర్తు పెట్టుకుంటే మాత్రం బ్లౌజ్ పర్ఫెక్ట్ ఉంటుంది. బ్యాక్ పార్ట్ ఇది 1.5 ఇంచు పెట్టుకోండి. ఇదిగోండి 1.5 ఇంచుకి మార్క్ చేసుకోండి. ఇది 2.5 2.5 పెట్టేసుకోండి. అది 1.5 పెట్టుకున్నప్పుడు 2.5 2.5 పెట్టుకోవచ్చు. పెట్టుకొని ఇదైతే మార్క్ చేసుకోవాలి. చూడండి ఇప్పుడు మన మెజర్మెంట్ ప్రకారం ఏమన్నా చేంజ్ అవుతుందా చూసుకుందాం. ఆమ్ రౌండ్ వచ్చేసి వీళ్ళది ఎంత ఉంది, మన వెనక భాగమే కొలుసుకోవాలి. చాలా మందికి తెలియదు, ముందు భాగం కొలుసుకుంటారు. అస్సలు ముందు భాగం కొలవద్దు, వెనక పాటే కొలుసుకోవాలి. వెనక భాగంలో ఆమ్ రౌండ్ ఎంత ఉందో చూసుకుందాము. 8.5 ఉంది. ఇది మనకు కూడా 8.5 వచ్చిందా చూద్దాం. ఈ కుట్టు వదిలిపెట్టి నుంచే కొలిసినాం కాబట్టి మనం కూడా ఇక్కడ నుంచే కొలుసుకోవాలి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా 8.5 ఉంది. 8.5కి ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది, 8.5కి ఇక్కడ కొంచెం ఎక్కువ ఉంది. మళ్ళీ చూపిస్తున్నాను. రౌండ్ ఎట్లుందంటే మనం చేంజ్ చేసుకోవచ్చు. కరెక్ట్ 8.5కి 2 points ఎక్కువ ఉన్నాయా, ఇక్కడ కూడా అంతే ఉంది. 8.5కి 2 points ఎక్కువ ఉన్నాయి. మనం ఇది ఏమన్నా తేడా వచ్చింది అనుకోండి, మనకి ఆమ్ కొలత అనేది తక్కువ వచ్చింది అనేది తెలిసిపోతుంది. అప్పుడు ఏం చేయాలి, 8 వచ్చినప్పుడు మనకు తక్కువ వచ్చింది అన్నప్పుడు ఇది జరుపుకోవాలి. ఓకే, ఇది జరుపుకోవడం వల్ల మనకు ఆమ్ రౌండ్ అనేది చాలా తక్కువ వస్తుంది కాబట్టి హాఫ్ ఇంచ్ తేడాతోటి మనకు తక్కువ వస్తుంది. ఇప్పుడైతే మనకి ఏం తేడా రాలేదు కాబట్టి ఇది ఇంతే ఉంటుంది. ఇది 2.5, ఇది 3. వీళ్ళ బ్లౌజ్కి అయితే ఇది ఇంత వచ్చింది. ఇది ఇంత రావడం ఎందుకు అనేది నేను చెప్పినాను. వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. ఓకే, మనమైతే ఇప్పుడు కట్ చేసుకుందాం. పర్ఫెక్ట్గా ఇదే మార్కింగ్ ప్రకారం కట్ చేసుకుందాం. కట్టింగ్ చేసేటప్పుడు కత్తెర ఇలా ఓపెన్ చేయండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి కత్తెర పట్టడం కూడా రాదు. ఇగో ఇదేమో పెద్దగా ఉన్న సైడు మన 4 వేలు పెట్టాలి, చిన్న సైడు 1 వేలు పెట్టాలి. ఇలా పెట్టుకుంటే మాత్రం మన కత్తెర పట్టుకోవడం కరెక్ట్ ఉంటుంది. కొత్త వాళ్ళకి కత్తెర పట్టడం కూడా రాదు. అది కూడా ఎలా పట్టుకునే మధ్య మధ్యలో మన ఛానల్లో ప్రతి వీడియోకి మధ్యలో టిప్స్ ఉంటాయండి, చాలా టిప్స్ ఉంటాయి పాటించాల్సినవి. ఇదిగోండి ఇలాగా మనం మార్క్ పెట్టుకొని పెట్టుకోవాలి. ఈ షోల్డర్ పాయింట్కు మిడిల్ పాయింట్ మనం ఈ మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు మీకు డౌట్ వచ్చేది ఈ డాట్ ఎంత పెట్టుకోవాలి ఈ నెక్ ఇంత ఉన్నప్పుడు అని డౌట్ వస్తుంది కదా, చెప్తాను చూడండి. ఇది ఎంత ఉంది మనకు 6.5 ఉంది. 6.5 ఉందంటే అన్ని నెక్కుల్లాగా నేను 1 ఇంచు హాఫ్ ఇంచు తగ్గించమన్నా అని చెప్పి ఇది 5.5 పెట్టొద్దండి. 4.5, 4 మ్యాక్సిమం 4 కంటే ఎక్కువ అస్సలు పోవద్దు. నాకు ఈ మధ్య కాలంలో మనకు నెక్ అనేవి చిన్నగా వస్తున్నాయి అని 3.5 కూడా పెట్టుకోమంటున్నా, కానీ పెద్దగా ఉన్నదని మరీ 4 5 6 పెట్టుకోవద్దు. కొంచెం ఇంకా హై ఉన్నప్పుడు ఇంకా కొంచెం 1 ఇంచ్ పెంచుకోండి చాలు. ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇంకా ఇలాగా మనం చిన్నగా డాట్కి ఇలాగ పెట్టేసుకోవాలి. ఇలాగ డాట్స్ వస్తాయి. Okay friends.